స్మృతి మందనను పెళ్లి చేసుకున్న ఇషాన్ కిషన్, kavya మరన్ను పెళ్లి చేసుకున్న ఇషాన్ కిషన్. నేనేం చదువుతుర్రు అనుకుంటుర్రా? సోషల్ మీడియాలో ఈ ఫోటోలు పెట్టి కింద ఇట్లా రాస్తుర్రు అనమాట. ఇదంతా నిజం అనుకున్నారు, ఇదంతా ఏఐ సృష్టించింది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
గీ పోస్ట్ చూద్దాం. ఒలింపిక్స్ ఆడుతున్న సమయంలో ఆమె ఏడు నెలల ప్రెగ్నెంట్. భారత్కి మెడల్ కూడా సాధించారు. అయినా ఆమె పడ్డ శ్రమ, కృషి ఎవరు గుర్తించట్లేదు. ఆమె క్రికెటర్ కాదు అనే కదా. అందుకే చెప్పేది half knowledge is very dangerous అనేది. తను ఈజిప్టియన్ ఫెన్సర్ నాదా హఫీజ్. ఏడు నెలల ప్రెగ్నెంట్ విషయం మాత్రం నిజం, కానీ ఆమె భారతదేశం తరపున ఆడలేదు, పతకం తేలేదు.
పోతుంది. ఆ మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మావంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
కేటీఆర్ అన్న వెల్కమ్ టు తీహార్ సుకేష్ చంద్ర. ఈ మధ్య ఇట్లాంటి న్యూస్ కార్డులు వైరల్ అవడం బాగా కామన్ అయిపోయింది. అసలు ముచ్చట ఏంటంటే ఈ న్యూస్ కార్డు ఉత్తదే, ఫర్జీ, ఫేక్ ముచ్చట ఇదంతా. Padmashri folk artist Darshanam Mogilayya passes at seventy three. అది దర్శనం మొగలయ్య కాదు, బలగం మొగలయ్య. అసలు ముచ్చట ఏంటంటే చనిపోయింది బలగం మొగలయ్య. ఇవి ఈ వారం ఫేక్ ముచ్చట్లు. ఉంటామలా. ఏదైనా సోషల్ మీడియా పోస్ట్ను మేము Fact Check చేయాలి అనుకుంటున్నారా? అయితే మా వాట్సాప్ నెంబర్కి పంపండి.